ముందు వీడియోలో కరటకం దమనకంతో నీ మోసం బయటపడి వంచకుడి కథలో లాగా నీ ప్రాణాలకే ప్రమాదం కలగొచ్చు అంది ఏమిటా కదా అని దమనకం అడిగింది కరటకం ఇలా చెప్పింది కోసల దేశానికి రాజధాని అయిన అయోధ్య నగరంలో సురదుడు అనే గొప్ప రాజు ఉండేవాడు ఆయన కింద వందల కొద్ది చిన్న రాజ్యాలు ఉండేవి ఒకసారి శాఖ పాలకుడు చాలా వేగంగా రాజధానికి చేరుకుని రాజుతో ఇలా అన్నాడు మహారాజా వింధ్యకుడు అనే మోసగాడి నాయకత్వంలో అడవి జాతులన్నీ తిరుగుబాటు చేశాయి వాళ్ళ తిరుగుబాటును అణచడం నా వల్ల కాలేదు కాబట్టి మీరే ఈ పనికి పూనుకోవాలి అన్నాడు రాజు తిరుగుబాటును అణిచివేసి తిరుగుబాటు చేసిన వాళ్లను శిక్షించడానికి తన మంత్రిని బలభద్రుడు అనే తెలివైన వాడిని పంపాడు బలభద్రుడు బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత వేసవికాలం చివరిలో అయోధ్యకు ఒక బట్టలు లేని సన్యాసి వచ్చాడు అతను అడిగిన వారందరికీ భవిష్యత్తు చెప్పి జాతకాలు చెప్పి రహస్యంగా ఉంచిన పేర్లు తెలుసుకొని కొద్ది రోజుల్లో నగర ప్రజలందరి మెప్పు పొందాడు ఈ సన్యాసిని గురించి చాలా విని రాజు ఆసక్తితో అతన్ని రాజభవనానికి ఆహ్వానించాడు అయ్యా మీరు మనసులో మాట చెప్పగలరట నిజమేనా అని అడిగాడు తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్ షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ యువర్ సపోర్ట్ తిరిగి కథలోకి వెళ్ళిపోదాం నేను ఎన్ని చోట్ల ఏమేమి చేశానో విచారిస్తే మీకే తెలుస్తుంది అంటూ సన్యాసి తాను చేసిన గొప్ప పనులన్నీ చెప్పి రాజుకు ఆశ్చర్యం కలిగించాడు రాజు ఆ సన్యాసికి రాజభవనం ఆవరణలోనే ఒక మఠం ఉండటానికి ఇచ్చి అతన్ని రోజూ పిలిపించుకుంటూ ఉండేవాడు ఒకరోజు సాయంత్రం సన్యాసి రాజుభవనానికి వచ్చి రాజా నీకొక మంచి వార్త చెప్తాను దేవతలందరూ నన్ను మరీ మరీ బలవంతం చేయగా నేను ఈరోజు ఉదయం నా శరీరాన్ని మఠంలో వదిలిపెట్టి చిన్న శరీరంతో స్వర్గానికి వెళ్ళాను దేవతలు మీ క్షేమ సమాచారాలు అడగమని నాతో అన్నారు అన్నాడు ఈ మాట విని రాజుకు చాలా ఆశ్చర్యం కలిగింది మహాత్మా మీరు స్వర్గానికి ఎలా వెళ్ళారు అన్నాడు అది నాకు ఆట మాత్రమే కాదు నేను రోజు స్వర్గానికి వెళ్తూనే ఉంటాను అన్నాడు సన్యాసి రాజు అమాయకత్వం వల్లనో సన్యాసికి ఉన్న అనేక శక్తులు నేరుగా చూసి ఉండటం వల్లనో సన్యాసి చేసిన గొప్ప పనుల గురించి విని ఉండటం వల్లనో ఈ మాటలు నమ్మాడు ఆయన రాజ్యం పనులు మానేసి తన రాణి గురించి కూడా పట్టించుకోకుండా ఉండి ఎప్పుడూ ఆ సన్యాసిని దగ్గర పెట్టుకొని స్వర్గలోక వార్తల వివరంగా అడిగి తెలుసుకోసాగాడు ఇంతలో అడవి జాతుల తిరుగుబాటును అణిచి బలభద్రుడు అయోధ్యకు తిరిగి వచ్చాడు అతను రాజధానిలో అడుగు పెడుతూనే రాజుగారు సన్యాసి చేతిలో కీలుబొమ్మ అయిపోయాడని సభ చేయడం లేదని మంత్రులను కలుసుకోవడం లేదని విన్నాడు అతను రాజభవనం ప్రవేశించి సభ ఖాళీగా ఉండటము మంత్రులుండే చోట ఎవరూ లేకపోవటమూ చూశాడు ఒక గదిలో రాజు సన్యాసి ఒంటరిగా కూర్చొని అతనికి కనిపించారు సన్యాసి రాజుకు ఏదో రహస్యంగా చెప్తున్నాడు రాజు సంతోషంగా సన్యాసి మాటలు వింటున్నాడు ఆయన బలభద్రుడి రాకను గమనించలేదు తొలిచూపులోనే మంత్రికి పరిస్థితి అర్థమైపోయింది అతను మహారాజుకు నమస్కరించి మహారాజా జయం జయం అన్నాడు అతను వెళ్లిన పని ఏమైందో కూడా అడగకుండానే రాజు మీకు ఈ గొప్పవాడు తెలుసునా అని సన్యాసిని చూపిస్తూ అన్నాడు ఎందరో గొప్ప మనుషులుగా తమ శిష్యులను తయారు చేసిన ఈ గొప్పవాడి గురించి తెలియకేం వీరు తరచుగా స్వర్గానికి కూడా పోయి వస్తూ ఉంటారని విన్నాను నిజమేనా అన్నాడు బలభద్రుడు అందుకు సందేహమా అన్నాడు రాజు తన గురించి మంత్రి ఇంత గొప్పగా చెప్పినందుకు చాలా సంతోషించి సన్యాసి మంత్రికి మరింత తనపై నమ్మకం కలిగేటట్టు చేయాలని ఆసక్తి ఉన్నట్లయితే మంత్రి గారు ఆ సంగతి స్వయంగా చూడొచ్చు అంటూ తన మఠంలోకి పోయి తలుపు గడియ పెట్టుకున్నాడు కొన్ని నిమిషాలు గడిచాక మంత్రి రాజుతో వారి స్వర్గం నుంచి ఎప్పుడు తిరిగి వస్తారు అన్నాడు అంత తొందర దేనికి వారి శరీరాన్ని మఠంలో వదిలి చిన్న శరీరంతో స్వర్గానికి వెళ్ళారు అన్నాడు రాజు అదే నిజమైతే కట్టెలు నిప్పు తెప్పించండి నేను మఠాన్ని తగలబెట్టేస్తాను అన్నాడు మంత్రి దేనికి అన్నాడు రాజు ఆశ్చర్యంతో దేనికి అడుగుతున్నారా మహారాజా ఈ లాంటి శరీరం కాలిపోయిన తర్వాత వారు చిన్న శరీరంతోనే తమ దగ్గరికి వస్తూ ఉంటారు అందువల్ల ప్రపంచమంతటా మీ కీర్తి వ్యాపిస్తుంది ఈ సందర్భంలో మీకు నాగకుమారుడు కథ చెప్తాను అన్నాడు ఆ కథ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం స్టే ట్యూన్డ్